సరే,
మా మామ ఇటు చాలు.
సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తాం కాబట్టి గుర్తుపడతాం. ఏమైనా అంత అభివృద్ధి చేస్తే మనకు వేరే పని లేదు. పోదామా?
సీసీ రోడ్డు పోతే కారు రావచ్చు ఇక.
అప్పుడు ఎలక్షన్ కోడ్ అది ఇది ఉంది. పెద్ద మనిషి ఒక్కరైతే కొడుతుంది, కొట్టి ఎంపీడీఓ గారికి ఇస్తే ఒకటి ఎంపీడీఓ గారికి, ఒకటి ఏ గారికి, ఏ గారికి. కుల సంఘ పెద్ద మనుషులు రాని వేరే కుల సంఘ
సైడ్ కొనుక్కుంటాను అట్లా.
భూమి పూజ అప్పుడు పెట్టారు. అందరు
కొంచెం జరగకు.
Ready sir.
కొట్టు. ఇది కొట్టు. మళ్ళీ క్యాంప్ ఆఫీస్ మంత్రి గారు వస్తున్నారు, మంత్రి గారు వస్తున్నారు రెండు నిమిషాలు.
సార్.
Please madam.
But.
ధన్యవాదాలు. ఈ ఆహ్వానానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సంజయ్ కుమార్ సార్ గారు మేము కోరగానే బిల్డింగ్ భవనం ఇచ్చారు. చాలా సంతోషం. మా భవనం ఏర్పడింది, గుర్తింపు వచ్చింది గౌడన్నలకు, గౌడ కులస్తులకు. ఒకటి కంపౌండ్ హాలు కోరు మీద పార్పిట్ లేదని సార్ని కోరుకున్నాం. దయదలిసి మాకు అపార్ట్ చేసి పెట్టగలని కోరుతున్నాం.
ఈరోజు జగిత్యాల మండలంలోని హుస్నాబాద్ గ్రామంలో మా గౌడన్నలు కొంత ప్రభుత్వ నిధులు కొన్ని వారి సంఘం నుంచి ఏర్పాటు చేసుకొని గౌడ సంఘ భవనాన్ని నిర్మించుకొని అప్పుడు భూమి పూజ అప్పుడు ఇప్పుడు పూర్తయిన తర్వాత ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించిన మా గౌడ సంఘం నాయకులు వెంకటరాజన్ గారికి, వారి సభ్యులందరికీ, వారి బంధుమిత్రులు వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా ప్రసాద్ గౌడ్ ఇంకా వారందరికీ, ఇక్కడి మాజీ ఎంపీటీసీ తమ్ముడు మల్లారెడ్డి గారికి, వివిధ కుల సంఘాల పెద్దలు, యువత, గౌరవ ఎంపీడీఓ గారు, డిఈ గారు, మా ఏఈ గారు, సెక్రటరీ గారు, ఇంకా అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరు కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ గౌడ సంఘాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ దానికి ఇంకా కొన్ని వసతులు కావాలని అడిగారు, తప్పకుండా చేద్దాం. మరి ఈ సందర్భంలో కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలి. దాదాపు ఒక పదకొండు నెలల క్రితం గౌరవ ముఖ్యమంత్రి, అప్పటి పిసిసి అధ్యక్షులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అందరం కలిసి పనిచేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి కోరగానే మీరు నన్ను ఇక్కడ నుంచి గెలిపించి పంపిన నేను ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. గెలిచిన సందర్భంలో ఇచ్చిన మాట తప్పకుండా ఏ గ్రామానికి కూడా, చిన్న గ్రామానికి కూడా, అంటే నేను కలిసిన తర్వాత, అంతకుముందు కూడా ఇచ్చిండ్రు, పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందు కూడా ప్రతి గ్రామానికి ఏదో కొంత నిధులు ఇచ్చిండ్రు, ఈజీఎస్ ఇచ్చిండ్రు. కలిసిన తర్వాత ఇరవై లక్షలకు తగ్గకుండా నిధులు, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని నిధులు ఇస్తామన్నారు. జగిత్యాల పట్టణం జిల్లా కేంద్రం మీ అందరికీ తెలుసు. మరి అటువంటి జిల్లా కేంద్రంలో మంచి మౌలిక వసతులు ఉంటే జగిత్యాల బాగుపడుతుంది. అటువంటి జిల్లా కేంద్రానికి మన హస్నాబాద్ దగ్గర ఉండే చలిగల్ మార్కెట్కు ఒక కోటి డెబ్బై లక్షలు ఈ మధ్య కాలంలో ఇస్తే మనం మొత్తం సీసీ రోడ్లు వేసుకున్నాం. మీరు చూసిండ్రు. అంటే ఈ ప్రాంత రైతన్నలు మన వరిధాన్యం తీసుకపోతే చాలా రోజులు చోట్ల ఇబ్బంది పడ్డారు, కానీ చలిగల్లో అతి తక్కువ ఇబ్బంది పడ్డారు. అంటే వానలు పదిహేను రోజుల ముందే వచ్చింది, ఎవరు ఊహించలే, అయినా కానీ మనం అక్కడ తట్టుకోగలిగాం. అంటే ఈ రకంగా కొత్త పైసలు తక్కువ ఉన్నా కానీ, ఎందుకంటే అంతకుముందు బాగా ఖర్చు పెట్టినాం. ఇక ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఇవాళ గౌరవ మంత్రి గారు కూడా కొత్తగా వచ్చిండ్రు, వారు కూడా మన క్యాంప్ ఆఫీస్ వస్తామని చెప్పి ఇంతకుముందే ఫోన్ చేసి చెప్పారు. అంటే మనకు అభివృద్ధి అనేది కూడా మన ప్రాంత అభివృద్ధి. నేనేం పెద్ద రాష్ట్ర నాయకుని కాదు, మీరు నన్ను ఒక ఎమ్మెల్యే గెలిపించాను. ఎమ్మెల్యే ఎందుకు గెలిపించారు? మొదటిసారి మా డాక్టర్ సాబు మంచోడట అన్నారు, కొద్ది ఓట్లతో పోయింది దూరం దూరం తెలియని కాడ. తర్వాత రెండోసారి అయ్యో ఓడిపోయాని మామూలు మెజార్టీ కాదు అది, అది రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ వచ్చిన వాళ్ళలో నేను ఒక్కడిని, అది గెలిపించింది. మీరు వచ్చినంటే మీరు ఓట్లేసారు. మూడోసారి మొన్న ప్రభుత్వానికి కొంత వ్యతిరేకత ఉండే, వ్యతిరేకత ఉన్న సందర్భంలో చుట్టుపక్కల అన్ని మండలాలలో దాదాపు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. అన్ని మండలాల్లో మెజార్టీ వచ్చింది వాస్తవానికి. కొడిమ్యాల, మల్యాల, మేడిపల్లి, రాయికల్, జగిత్యాల మండలం కావచ్చు, జగిత్యాల పట్టణం నాకు మంచి మెజార్టీ ఇచ్చిండ్రు, నన్ను గెలిపించిండ్రు. గెలిపించారు ఎందుకు గెలిపించారంటే అంతకుముందు పనిచేస్తే కాబట్టి గెలిపించారు. ఇప్పుడు పని చేయాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఇంతకుముందు పెద్దలు వెంకటరాజం గౌడ్ గారు కోరినట్టు తప్పకుండా ఇంకా నిధులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మరి ఇది కార్యక్రమం గౌడ సంఘం. గౌడ సంఘాలు అనేటి ఉండాలి అని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో యువతకు తెలుసో తెలియదో కానీ దాదాపు నలభై సంవత్సరాల కంటే ముందే అప్పుడు ఎక్కువ మా కుటుంబ సభ్యులు కాంగ్రెస్లో ఎంపీలుగా మంత్రులుగా పనిచేసింది. అంతర్గాం నుంచి కూడా ఎంపీ పనిచేసింది. అప్పుడే ఈ సంఘాలు ఫామ్ అయినాయి. గౌడన్నలకు ఒక వాళ్ళకంటూ ఒక అధికారం వచ్చింది చెట్ల మీద. ఆ తర్వాత కాలక్రమేణా గత ప్రభుత్వం కూడా కొన్ని పనులు చేసింది, చేయలేదనం మనం. ఇప్పుడున్న ప్రభుత్వం బీసీ సంక్షేమ శాఖ మంత్రి మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మొదటి నుంచి కూడా మా కుటుంబ సభ్యులు లాంటి వారు. ఒక వంద సార్లు చెప్పింది కావచ్చు ప్రభుత్వం వచ్చినాక, నేను చొక్కారావు గారి శిష్యుని అని చెప్పి. కరీంనగర్లో విగ్రహం తీసేస్తే కూడా మన బ్రహ్మాండమైన విగ్రహం మళ్ళా టూ టౌన్ పోలీస్ స్టేషన్ మీద అత్యద్భుతంగా మా తాతగారు పెట్టించాడు. సో అలాంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ మళ్ళీ ఇక్కడ మన ఎంపీడీఓ గారు అప్లోడ్ చేస్తారు, హౌసింగ్ పీడీ అప్లోడ్ చేస్తారు, మళ్ళీ లక్ష రూపాయలు. మరి ఈ రకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది, దీన్ని ఉపయోగించుకోవాలి. చాలామంది ఏం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు, ఏం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు అంటే ఈ ఊర్లో ఎన్ని కుటుంబాలకు ఫ్రీ కరెంట్ అయిందో ఒకసారి ఆలోచన చేసుకోండి. దాదాపు ఎనభై శాతం కుటుంబాలకు ఇప్పుడు ఉచిత కరెంట్ వస్తుంది. ఫ్రీ బస్ ప్రయాణం అయింది. మన పిల్లలు గురుకుల పాఠశాలలో చదువుతారు, వాళ్ళందరికీ కూడా మెస్ ఛార్జెస్ డబల్ ఇంక్రీజ్ చేసింది. ఇక ఆడపిల్లలు ఎక్కువ మంది చదువుకుంటున్నారు, వాళ్ళ కాస్మెటిక్ ఛార్జెస్ అమ్మాయిలకు కొన్ని అవసరాలు ఉంటే మనందరికీ తెలుసు. అవి ఉదాహరణకు డెబ్బై రూపాయలు ఉంటే ఎగ్జామ్ రెండు వందల పది చేసింది, రెండు వందల శాతం పెంచారు. ఎందుకంటే అమ్మాయిలకు కొన్ని అవసరాలు ఉంటాయని చెప్పి కాస్మెటిక్ ఛార్జెస్ అబ్బాయిలకు కూడా కొంత పెంచింది. మరి ఈ రకంగా ఈ ప్రభుత్వం పేదవాళ్ళ పక్షాన ఉన్నది. నిధుల కొరత కొంత ఉన్నది. అంతకుముందు కొంత ఎక్కువ విచ్చలవిడిగా మనం చూపించినాం. దాంట్లో మనకు గొప్ప కనబడ్డది కానీ అంతే భారం కూడా పడ్డది. అది ఇక ముఖ్యమంత్రి గారు మంత్రులు చెప్తున్నారు, మీరు టీవీలలో చూస్తున్నారు, దాని గురించి మాట్లాడదలుచుకోలేదు ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వంతో కూడా నేను వైరం లేకుండా ఎంపీ గారితో కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటా. ఇక మీరే చూసిర్రు చలిగల రోడ్డు ఎంత ఘోరంగా ఉండే, బ్రహ్మాండంగా నాలుగు లైన్లు చేసి డివైడర్ చేసినప్పటికీ యాక్సిడెంట్లు అన్నీ తగ్గిపోయినాయి. మరి అట్లనే ఇప్పుడు తిప్పనపేట కూడా చేస్తున్నాం. ఈ రకంగా నిరంతరం మనం ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ నన్ను స్వాగతించి గౌరవించుకున్న ఈ గ్రామ ముఖ్యులందరికీ, మా గౌడన్నలకు, వచ్చిన అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.